వాల్మీకి ఆవాస సేవా భారతి నూతన భవనాన్ని ప్రారంభించిన ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎంపీ అరవింద్, ఎమ్మెల్యే సంజయ్ కుమార్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. జగిత్యాల జిల్లా కేంద్రంలో ధరూర్ క్యాంపులో నూతనంగా నిర్మించిన వాల్మీకి ఆవాసం సేవా భారతి నూతన భవనాన్ని ఆదివారం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్, జగిత్యాల ఎమ్మెల్యే doctor Sanjay Kumar, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, municipal chairperson Adavala జ్యోతి, శ్రీమాన్ నంబి వేణుగోపాలాచారి కౌశిక, సేవాభారతి సభ్యులు, వాల్మీకి ఆవాస విద్యార్థులు, ప్రజలు, నాయకులు, దాతలు తదితరులు పాల్గొన్నారు.
ముహూర్తకాల సమये సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత పరివాహినస్మో ప్రత్యంచో జంతు నిగుతః పునస్తే మనీషా చిత్తం బ్రహ్మేషద్ భారాధాత్మనాం భువనస్య యస్పతిర్దేవగుం సవితార అభిమాతుషాహం ఇమం యజ్ఞమశ్వినో బృహస్పతిర్దేవ
సార్ కొంచెం ముందుకెళ్ళి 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 సార్. ఇంకా చెప్పంగా కూడా జరగాలమ్మా, మీరు జరగాల.
యజమానం
మేడం వెనక్కి రండి అమ్మా.
మనసో మే అస్తు येनो మామికాం కరవచ్చనాహం విశ్వే దేవాసో అధివోదదామే దేవీ షడుర్వీరురుణ కృణోద.
మేడం వెనక్కి రండి అమ్మా, ప్లీజ్, కొంచెం చెప్తే అర్థం చేసుకోండి.
అతిథులకు, వేదికపైకి వచ్చిన అతిథులందరూ కూడా వాల్మీకి.
లాలన పాలన దొరికింది. ఒక మమ్మల్ని ఎంతో ముందు ముందుకు నడిపించడానికి ఎంతో ప్రోత్సాహం ఆవాసంలో మాకు ఇవ్వడం జరిగింది. పదో తరగతి వరకు నేను ఆవాసంలో చదువుకున్నంతసేపు అన్ని రకాల అన్ని రకాల మనకు.
అనుభవం పరిహవం పరివారం పరిక్షతం సుస్వప్నం దుర్దితం తద్విషద్భ్యో దిశామ్యహం అనుభూతం పరిహూతకం శకునేర్యదశాగుణో.
వారు లేవు, రావలేదు ఇక్కడికి. తర్వాత పెద్ద ఎత్తున డాక్టర్ గౌడ జనార్దన్ గారు, జనార్దన్ రమాదేవి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి శ్రీమాన్ నంబి వేణు.
మన ప్రాంతంలో పత్రిక నడిపి మన కవి మిత్రుల సత్తు ప్రసాదించెను ఒక వరం, ప్రతాపరెడ్డి సురవరం. బడి పలుకుల భాషే సరికాదని పలుకుబడుల భాషే మనసిరి అని ఎలుగెత్తినాడు కాళోజీ, తెలంగాణకే దిక్సూచి. అభినవ పాతల బిరుదాంకితులు వానమామలై వరదాచార్యులు తాను పలికిన నీతి పద్యాలు పుస్తకాలలో పాఠ్యాంశాలు. ఒక చేత్తోటి గన్ను పట్టుకొని వేరొక చేత్తో పెన్ను పట్టుకొని పోరాటంలో తన వంతు పాత్ర పోషించాడు మన హనుమంతు. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో.
పిల్లలకు విద్య బుద్ధులు కూడా నేర్పి సంస్కారం నేర్పిన ఎంతోమంది అధ్యాపక బృందానికి, వారి తల్లిదండ్రులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమైన ఈ ఆవాసం పెద్దలు గౌడ జనార్దన్ గారి స్ఫూర్తి కావచ్చు, సలహా కావచ్చు, పెద్దలు డాక్టర్ శంకర్ గారు వారి ఆలోచనకు అనుగుణంగా తొంభై మూడు నుంచి కూడా ఒక స్పాన్సరర్గా ఉన్నాం. ఒక విద్యార్థికి స్పాన్సర్ కాకుండా ఒక గొప్ప ఆవాసం, ఆవాసమే లేని ఎందరో పిల్లలకి ఇది ఒక ఆవాసమైంది. ఇది చూసి పక్కనే ఉన్న అంతర్గామంలో అప్పుడు మీరట్ వాళ్ళంటే పెద్ద డబ్బులు ఉండేటిగా ఒక దళితుడు నా పిల్లలకు బాగా చదువుకోవాలన్నారు సార్, మరి ఇక్కడనేమో నాకున్న వసతిలో వాళ్ళకి చదువుకునే పరిస్థితి లేదు, ఎక్కడన్నా ఉంచమని చెప్పి నన్ను అడిగింది. అప్పుడు నేను కోరగానే వాళ్ళకి ఈ ఆవాసంలో ఆవాసం ఇచ్చి ఈ గీతా విద్యాలయంలో విద్యా బోధన నేర్పితే ఒకరు బ్యాంక్ మేనేజర్ అయినరు, ఒకరు ఇంజనీర్ అయినని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక మనిషికి ఇంతకన్నా సంతృప్తి ఏం కావాలి, ఇంతకన్నా సంతృప్తి ఏం కావాలి? మరి అలాంటి కార్యక్రమాలు ఇక్కడున్న వేదిక పైనున్న వేదిక ముందున్న సేవా భారతి బాధ్యులు నిరంతరం నిర్వహించారు. పెద్దలు మాట్లాడేవారు డాక్టర్ శంకర్ గారు, మనకందరికీ సండే ఫర్ సర్వీస్ ఉండాలని చెప్తారు. సండే అంటే సండే ఫర్ సర్వీస్ అని. మరి ఆ రకంగా సేవా భారతి ఎన్నో కార్యక్రమాలు చేస్తే ఆ ఆదివారం నాడు అందరికి ఎన్నో ఉంటాయి కార్యక్రమాలు, పిల్లలతో పోవాలంటున్నారు, ఇంకెక్కడికి పోవాలంటుంది. కానీ మారుమూల గ్రామాలలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసామని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా నేను అలా భాగస్వామ్యమైనందుకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కూడా మా కుటుంబానికి కొంత అనుబంధం ఉంది. కొందరు కీర్తిశేషులయ్యారు. మరి ఆనాడు జె దామోదరరావు గారి పేరు మీద రిప్రజెంటేషన్ మీద పన్నెండు ఎకరాల ఎనిమిది గుంటలు ఇక్కడ రావడం జరిగింది. అప్పుడు ఇద్దరు కవల పిల్లల్లాగా ఉండేవాళ్ళు రాజకీయాలలో.
ఇటు దామోదరరావు గారు, రెండోది మలయాళ సమితి ప్రెసిడెంట్ ముదుగంటి మల్లారెడ్డి గారు, వారిద్దరు కూడా మా నాన్నగారికి బాగా దగ్గర. అప్పుడు జువ్వాడి చొక్కారావు గారు కాడా మినిస్టర్ ఉండే, అప్పుడు కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఉంది. అప్పుడు పన్నెండు ఎకరాల ఐదు గుంటలు ఈ లీజుకి ఇవ్వడం జరిగింది. లీజు తొంభై తొమ్మిది సంవత్సరాలకు అడిగితే అప్పుడు పది సంవత్సరాలకు ఇస్తే దామోదరరావు గారి రిప్రజెంటేషన్ మీద యాభై సంవత్సరాలు ఇచ్చారు. అది ఇప్పుడే గౌరవ పార్లమెంట్ సభ్యులకు కూడా చూపించినాను, ఇరవై ఆరుకి అవుతుంది. తర్వాత కూడా మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలి, దాంట్లో నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే ఈ ప్రాంగణానికి వచ్చి దీన్ని తీసుకునే దమ్ము ధైర్యం ఎవరికి లేదు, కానీ ఈ సమాజమే రక్షించుకుంటుంది, కానీ కానీ అధికారికంగా కూడా ఉండాలని చెప్పి నాకు ఈ కోరిక. మరి ఈ రకంగా ఈ విద్యాలయంతో మా తమ్ముడు చెల్లె ఇద్దరు కూడా ఇళ్ళనే చదువుకున్నారు. ముందు ఎక్క చంద్రశేఖర్ గారు చెప్పినట్టు ఎదురుగా భగిని నివేదిత ఆవాసం, అందులో అనాథలైన ఆడపిల్లలను చేరదీసి సునందక్కయ్య గారు కావచ్చు, రేణుకంటి కావచ్చు, ఇంకా చాలామంది అమ్మలు, అక్కయ్యలు, మా మీనాక్షి అమ్మ, ఇంకా డాక్టర్ సత్యనారాయణమూర్తి గారి భార్య, వీరందరూ కూడా వారి విలువైన సమయాన్ని కుటుంబానికి ఎట్లా వెచ్చిస్తారో ఆ పిల్లల కోసం వెచ్చించారు. ఒకనాడు నేను రాజకీయాలకు రాలే, చూస్తే శిథిలావస్థలు ఉండే ఇదే ప్రాంగణంలో, సారీ శిథిలావస్థలు కాదు, ఇన్కంప్లీటెడ్ ఉండే. అప్పుడున్న సందర్భంలో ఒక ఎన్ఆర్ఐ డాక్టర్ జగన్మోహన్ రావు గారు అని అమెరికాలో ఉంటారు. నేను నా కారులో మామూలుగా తీసుకొచ్చి చూపెట్టిన, ఇది ఒకటి ఉంది, చాలా గొప్పగా నడపాలని ఆశయం ఉంది, నిధులు లేక ఆగిపోయిందంటే వెంటనే పది లక్షల రూపాయలు ఇచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎక్కా శేఖర్ జీ లాంటి వాళ్ళు ఉన్నప్పుడు మాకు మాట్లాడడం కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. అయినా రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాము. ఈరోజు ప్రత్యేకంగా నా పుట్టినరోజు నాడు ఇంత మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం నేను పూర్వజన్మలు చేసుకున్న సుకృతంగా భావిస్తా ఉన్నాను. ఈ అవకాశం, ఇటువంటి జన్మదినం నాడు ఇటువంటి అవకాశం రావడం నిజంగా అదృష్టంగా భావిస్తూ, ఇక్కడ పిల్లలు కూడా ఈ ఇన్స్టిట్యూషన్కి, ఈ సంస్థతో గత కొద్ది సంవత్సరాలుగా అనుబంధం ఏర్పడింది. అనేక మార్లు ఇక్కడ రావడం జరిగింది. ఉడతా భక్తి ఈ ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్లో నా వంతు సహకారం అందించడానికి కూడా నాకు అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా, ఆవాసం యొక్క ముఖ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పిల్లల్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఏ రకంగా అయితే వాళ్ళు గురువుమైతా ఉన్నారో అన్ని రకాలుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అందులో వాళ్ళు అలరించిన పాటలు అంటారా, మరి ఇప్పుడే చూసిన నాట్యము, విద్య అన్ని రంగాలలో కూడా ఇక్కడ నుంచి పాస్ అయిన వాళ్ళు కూడా వివిధ రంగాల్లో మంచి ఉన్నత స్థానానికి చేరినట్టు పెద్దలు చెప్పడం జరుగుతూ ఉంది.
మరి గీతా విద్యాలయం ఏదైతే జగిత్యాల ఒక ప్రత్యేకత సంతరించుకుందో దాని కొనసాగింపుకు సంబంధించి ఏ విధమైనటువంటి ఒక మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం కూడా ఏదైతుందో ఒక జాతీయ భావంతో నిర్మింపబడుతున్న విద్యాలయాలను ప్రోత్సహించడం ప్రభుత్వ బాధ్యత భావిస్తుందని చెప్పంటున్నాం. ఇంత మంచి విద్యాలయాన్ని మరి జగిత్యాల గుర్తింపు విధంగా మీరు నిర్మింపజేస్తున్నందుకు నేను అభినందిస్తూ, ఇలా భవిష్యత్తులో మీరు చేపట్టబోయేటువంటి ఏ కార్యక్రమం అయినా కానీ నా తోడు నేను మీలో ఒకటిగా సభ్యుడిగా ఉంటా అని చెప్పని సభాముఖంగా నేను మనవి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు మిత్రులు దీర్ఘ పురుషోత్తం గారు ఏదైతుందో ప్రస్తుత ఈ శాఖకు అధ్యక్షులుగా బాధ్యత నిర్వర్తిస్తున్నారు. వారికి మరి వారి సహచరులకు మిత్రులకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వాల్మీకి ఆవాసం సేవా భారతి ఒక ప్రత్యేకత. ఇది కేవలం నిరుపేద వర్గాలకు ఏదైతుందో బోధన సదుపాయం అనే కాకుండా ఒక సంస్కారవంతమైనటువంటి ఒక నైతిక విలువలతో కూడినటువంటి ఒక విద్యా బోధనను అందింపజేసేటువంటి ఒక సంస్థ అని చెప్పని చెప్పాలి తప్పదని చెప్పంటాను. వాస్తవంగా విద్య అనేది ఇది ఒక విధంగా ప్రభుత్వ బాధ్యత, అటు కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ. కానీ వాస్తవంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించాల్సిన ఒక బాధ్యత మరి పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా సాధ్యం కాకపోవడంతో అనేక ప్రైవేట్ విద్యాలయాలు మరి సమాజంలో ఏర్పడుతున్న విషయం మనకు తెలియదు కాదు. అటువంటి ప్రైవేట్ విద్యాలయాలకు మరియు మన ఈ వాల్మీకి ఆవాసం లేక గీతా విద్యాలయాలకు ఉన్న ఒక ప్రత్యేకతను మనం గుర్తించాలని చెప్పండి. ఒకప్పుడు గీతా విద్యాలయం అంటే జగిత్యాలంటేనే గీతా విద్యాలయం అనే ఒక భావన కలిగి ఉంటుండే. ఇవన్నీ వారి పిల్లలకు కావాల్సిన ఒక మంచి బోధన సదుపాయంతో పాటుగా ఒక సంస్కారవంతమైనటువంటి జాతీయ భావన, దేశభక్తి రంగరించేటువంటి ఒక సంస్థలో వాళ్ళ పిల్లలు చేర్పించాలని భావిస్తే దాని గీతా విద్యాలయం అని మాత్రమే గుర్తుకొస్తుందని చెప్పంటున్నాను. మరి దానికి అనుబంధంగా ఇవాళ వాల్మీకి ఆవాసం నెలకొల్పబడ్డదని చెప్పని నేను భావిస్తున్నాను. మరి ఈ ప్రాంతంతో నాకు ఉన్నటువంటి అనుబంధం గత నాలుగు దశాబ్దాలుగా ఇటు విద్యా వైద్య రంగానికి తోడ్పాటు అందించడంతో పాటుగా ఇలా గీతా విద్యాలయం పురోగతి కానీ, వాల్మీకి ఆవాస సేవా భారతి ఏర్పాటు చేయడంలో కానీ నా వంతు తోడ్పాటు ఎప్పటికి ఉంటుందని చెప్పని ఇలాంటి సభాముఖంగా నేను మనం చేస్తానని చెప్పండి.
కష్టపడి ఇక్కడికి వచ్చినాము, ఇక్కడ హాస్టల్లో ఉన్నాము, చదువుకొని డాక్టర్స్ని ఏమని చెప్పి చెప్తుంటే మరి ఈ యొక్క వాల్మీకి ఆవాస్ సేవా భారతి అదేవిధంగా ఈ యొక్క విద్యాలయం వెనుక ఎంతమంది పెద్దల శ్రమ ఉంది, ఎంతమంది కష్టం ఉంది. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, వారు పూర్తిగా ఆ కుటుంబం అంతా కూడా డివైటెడ్గా పనిచేస్తారని చెప్పి పెద్దల పేరు చెప్తున్నారు. మరి ఎంతోమంది, ఎందుకంటే గీతా విద్యాలయం శిశు మందిర్ అంటే వ్యక్తిగతంగా నేనున్నటువంటి మా గోదావరి నా పక్కనే ఉండేది, అక్కడ శిశు మందిర్ గీతా విద్యాలయం ఉండేది. మేము ఎప్పుడు ఉదయం సాయంత్రం చూస్తుంటాం, సమయపాలన కానీ వాళ్ళ డిసిప్లిన్ కానీ దగ్గరికి వెళ్ళి చూసిన వాడిగా నేను నాకు తెలుసు ఎంత నిజాయితీగా, నిబద్ధతగా, స్వచ్ఛంగా, వాలంటరీగా పనిచేస్తారో నాకు తెలుసు. వారు ఎంతో కష్టపడి పనిచేస్తారు, నిజాయితీగా పనిచేస్తారు. మరి ఇంత పెద్ద ఈ యొక్క జగిత్యాల అంటే ఒక పేరు ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఆ ఈ ప్రాంతంలో ఇంత చక్కటి గీతా విద్యాలయాన్ని ఏర్పాటు చేసి ఎంతోమంది సరస్వతి తల్లి విద్యా బోధన అందించి ఈ వాల్మీకి ఆవాస్ అనే ఒక సంస్థ ఏర్పాటు చేసి మరి చాలామంది విద్యా బోధన కల్పిస్తున్నటువంటి వారి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రభుత్వ పరంగా ఇక్కడ ఉన్నవారు మీ పెద్దలందరం కూడా భవిష్యత్తులో మీరు ఏది చెప్పినా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట్ల వేదిక పెద్దలు పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ, డాక్టర్ సంజయ్ కుమార్ గారు, నేను కానీ మీ యొక్క వాల్మీకి ఆవాజ్ కూడా అండగా ఉంటామన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని కోరుకుంటూ, పేరు పేరున ఇంత చక్కటి కార్యక్రమం నిన్న కూడా చాలామంది పెద్దలు చెప్పినారు, అన్న మీరు రావాలని చెప్పినారు. మరి ఈరోజు మా మిత్రులందరూ కూడా చెప్తున్న ఇంత చక్కటి వాతావరణానికి సంబంధించినటువంటి గీతా విద్యాలయం ఇప్పుడే ఎంపీ గారు వెళ్తూ వెళ్తూ చెప్పారు, ఇది రెన్యువల్కి సంబంధించిన విషయంలో కూడా కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా మీకు ఏ సహకారం ఏ సహకారం కావాలన్నా కూడా మేమందరం కూడా మీకు అండగా ఉంటామనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినటువంటి పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.